మరో సూపర్ హెల్తీ కారప్పొడి అండి ఇది. మునగాకుతో చేశాను. అన్నంలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, ఇడ్లీ, మినపరొట్టె, పునుగుల్లోకి కూడా బాగా సూట్ అవుతుందండి ఈ కారప్పొడి. రండి, వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, మునగాకు ఒక కప్పు. మునగాకును ఇలా ఆకులు మాత్రమే ఉండేలా తీసుకోండి. లేత కాడలు పర్వాలేదు, కానీ ముదిరి కాడలు లేకుండా చూసుకోండి. ఆకులను రెండు మూడు సార్లు కడిగి నీటి తడి పోయే వరకు బాగా ఆరబెట్టండి. నీటి చెమ్మ ఉంటే ఫ్రై చేసేటప్పుడు ఆకులు టపటపామంటూ ఎగిరిపోతుంటాయండి. కారపొడికి కావలసిన ప్రధాన దినుసులండి ఇవి. చూడండి, ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర అర టీ స్పూను, ఆరేడు ఎండుమిర్చి, పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, మినపప్పు టీ స్పూను, పచ్చిశనగపప్పు టీ స్పూను, నువ్వులు ఒక టేబుల్ స్పూను, చింతపండు నాలుగు రెబ్బలు తీసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా తీసుకోవాలి. నువ్వులు వేయడం వల్ల కారపొడికి మంచి రుచి వస్తుందండి. స్టవ్ పై పాన్ పెట్టి ముందుగా నువ్వులు రోస్ట్ చేయాలండి. మంట సిమ్లోనే ఉండాలి. చూడండి, నువ్వులు ఇలా దోరగా వేగితే సరిపోతుంది. అదే పాన్లో రెండు టేబుల్ స్పూన్స్ నూనె వేయండి. మంట ఖచ్చితంగా సిమ్లోనే ఉండాలి. సన్నని మంటపైనే కారపొడి ఇంగ్రీడియంట్స్ను వేపాలి. నూనె వేడెక్కాక ధనియాలు, జీలకర్ర, శనగపప్పు వేసి దోరగా ఫ్రై చేయండి. ఇలా వేగాక దీంట్లో ఎండుమిర్చి వేసి ఫ్రై చేయాలి. మిర్చి కూడా దోరగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా వేగాలి. ఇవి చల్లారాలండి. ఇప్పుడు ఇదే పాన్లో మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయండి. మునగాకు వేసి ఫ్రై చేయాలి. చూడండి, ఇలా వేగాలి. దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకుని చల్లబరచండి. చూడండి, ఫ్రై చేసుకున్న ధనియాలు, మునగాకు చల్లారిపోయాయి. వీటిని మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. మిక్సీ జార్ పొడిగా ఉండాలండి, అప్పుడే కారపొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ముందుగా ధనియాల స్టఫ్, నువ్వులు, చింతపండు వేసి బరకగా మిక్సీ పట్టండి. చూడండి, ఇలా ఉండాలి. దీంట్లో ఇప్పుడు మునగాకు, వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా పొడి చేయండి.
చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. మరీ మెత్తగా కూడా చేసుకోవద్దు. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ ఆకుతో చాలా ఫుడ్ వెరైటీలు చేసుకోవచ్చు. వాటిలో ఈ కారప్పొడి ఒకటి. నువ్వులు కూడా వేయడంతో కారప్పొడికి మంచి రుచి వచ్చింది. అన్నంలోకి చాలా బాగుందండి ఈ కారప్పొడి. మీకు మునగాకు అందుబాటులో ఉంటే తప్పకుండా ఇలా చేసుకుని తినండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.